శ్రీరామ పరివల్లభ నీల సదలోక్ష శుభగా నిర్మల చరిత కరుణవాది రఘుకుల నీరా మదిన నేడు విరతుల నేతు వేగ నన్ను బ్రోవుమా. ఓ మిత్రమా, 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 నా యొక్క నామధేయమైన వెంకంభట్లు అంటారు.
నీ నామధేయం ఏంటి స్వామి?
వెంకంభట్లు, వెంకంభట్లు.
అబ్బో, నిలువు బొట్లా అడ్డ బొట్లా స్వామి?
నా ఎట్లా కనబడుతున్నాయి?
ఏమో మరి మూడు ఉన్నాయి, అది నిలువు లేదు, అడ్డం ఉంది. అది అడ్డమే ఉంది నీది.
అడ్డా ఉందా? నువ్వు అన్నందుకు చెప్తున్నా. మరి నీ నిలువా?
మాదా ఎప్పుడైనా పైకే ఉంటుంది మాట.
నిలువే. నీవేనా?
గుంజుతా ఉంటే పైకి పోతుంటది.
అంతేనా? మాది అడ్డం అడ్డం.
అడ్డం ఉందంటే మరి
ఓ మిత్రమా, నీలాంటి వాళ్ళు ఎవరట ఇద్దరు మిత్రులు అడ్డం పట్టు గొప్పోడా నిలువు పొట్టోళ్ళు గొప్పాలా అని అడిగిరట.
ఏమైంది స్వామి మరి అప్పుడు?
అడిగితే ఏమంటాడంటే నిలువు పొట్ల ఆయన ఏమంటంటే నేనే గొప్ప నిలువు పొట్ల ఆయన అంటుండు. అడ్డం పొట్ల ఆయన ఏమంటాడే శివనామ సంకీర్తన మాది, శివనామ సంకీర్తనం కాబట్టి మాది అడ్డం పొట్లో గొప్ప అని అడ్డం పొట్ల ఆయన అంటుండు. ఇద్దరు పంచాయతీ పెట్టుకున్నారు. పెట్టుకొని ఏం చేశారంటే మనం పెద్ద మనిషి చౌటుప్పల ఎవరు ఇప్పుడు వెల్లడి రాజు గారు చైర్మన్ సాబ్, చైర్మన్ సాబ్ దగ్గరికి పోవాలి అని ఇద్దరు అనుకోరు.
చెప్పు స్వామి. ఓకే.
ఏదో పల్లెటూరు దూరం చిన్నకోట అవతల ఉంటుంది అని ఇద్దరు ఒక షరతు, ఎవరు ముందర మాట్లాడినా 500 రూపాయలు జుర్మానా. వెనకటి కాలం నువ్వు మొదలు మాట్లాడినావనుకో 500 ఇవ్వాలి, నువ్వు నేను మాట్లాడినానుకో 500 ఇవ్వాలి అని ఇద్దరు అనుకోరు. ఎవరు ముందు మాట్లాడినాకో నోరు జారిందనుకో 500 ఇవ్వాలండి,
ఎవరు ముందు మాట్లాడితే 516 ఇవ్వాలి.
516 ఇవ్వాలి అని సంకలం సర్ది కట్టుకున్నాం.
పందెం బాగుంది.
ఇక ఈడ్చుకుంటే ఈడ్చుకుని రానే వచ్చు
ఓకే.
పోతురా సార్. ఇద్దరు పోయి పట్టరా. ఇక ఈడ్చుకుంటూ ఈడ్చుకొని నడుచుకుంటూ వచ్చే వరకు బాబా చౌటుపల్లికి వచ్చే వరకు సింహ చీకటి అయింది. ఈ సింహ చీకటి కాక ఏమైందంటే ఈ తాయినాళ్ళ పని పెద్ద మనిషి ఏమంటాడో పెద్ద మనిషి సర్పంచ్ సాబ్ ఆయన ఏం చేశారే, ఈ రాత్రి ఈయన వండుకుందాం రా పొద్దుగా అడుగుదాం అన్నాడు.
రాత్రి వండుకోవాలి.
అనగానే ఆ గ్రామ పంచాయతీ కాడికి పోయినాం.
ఓకే.
ఆడ బోర్డీలుడే ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది, అన్నం తిందునా నేను అందునా నా 500 పోతాను.
అవును,
నేను అంటలేదు, వానికి కూడా ఆకలి అవుతుంది, నేను అన్నదా నా 500 పోతే వాడు అనుకుంటున్నా.
ఎవరు ముందు పలికితే వాళ్ళు 500 పోతాయి.
500 పారేయాలి అని సైకిల్ చేసుకున్నాం ఇట్లా తిందామని. ఈ ధరం పైన ఆ ఏది గ్రామ పంచాయతీ కాడ పైన మా దురదృష్టం అదే అదృష్టం మా పాడైపోయి అదే రోజు చైర్మన్ ఇంట్లో దొంగలు పట్టారు.
అబ్బా,
36 తులాల బంగారం పోయింది, 30 లక్షల రూపాయలు పోయింది.
పిడి పడ్డది పో.
ఇక ఏం చేసావు? సర్పంచ్ సాబ్ ఏమో తెల్లారుగా సపోర్ట్ ఇచ్చిండు. ఏమో ఎవరైనా ఊళ్ళోకి రావద్దు, ఊళ్ళోకి ఇక్కడ పోవద్దు, చుట్టూ నాలుగు దిక్కుల కాపలా పెట్టిడు. ఇల్లు ఏ మధ్యలో డబ్బులు ఓయ్యా ఇక్కడ వీడియో పడుతుంది ఓయ్యా ముచ్చట.
ముఖ్య గమనిక, ఈ కార్యక్రమం ఆద్యంతం వీడియో రికార్డ్ తీయడం జరుగుతుంది.
ఇక కాబట్టి ఏంటంటే ఇక మరి ఊళ్ళో సపోర్ట్ ఇచ్చింది బాగుంటుందని చెప్పి ఏం చేసాం, నాలుగు దిక్కు అందరూ ఇల్లు సోదా చేస్తున్నారు, ఓరిట్లో దొంగ చేసినాయి. ఇక నేను సాకగానే వచ్చి మా దగ్గరికి వస్తే కావలో వచ్చి బాగా మీ గురువు కూడా బాన్యం రాత్రి పావుసేరు మంద అయితే ఇక రాజుల పడగ పేరు బిర్రగా మత్తు వచ్చింది. అరే ఎవరు రాదా, నా పేరు చెప్పుదా, నా 500 పోతాండి.
అబ్బా
అరే నీ పేరు ఏంటిరా?
నేను చెప్పా కదా, నేనేం చెప్తా, నేను చెప్పా.
నువ్వు చెప్తే 500. అరే డోక్లీకే రాత్రి సర్పంచ్ సాబ్ ఇట్లా మొత్తం 36 తులాల బంగారం పోయిందట, 30 లక్షలు పోయినాయట, నువ్వు తీసినావురా అని నన్ను అడిగిండు.
నేనేం చెప్తా?
అలాగనే నేనేమన్నా నాకు నోరు చెప్తే బాగుండదని నేను అడ్డం పట్టాను కదా, నేను ఇట్టిస్తాను.
ఆహా, నై నై నై.
ఏమన్నా నువ్వు తీసినావురా అన్నాడు. ఆయనకి ఇట్టిస్తాను అధికారం లేదు, ఆడు ఇట్టిస్తాను.
ఆహా ఆహా, అయితే ఇప్పుడు నిలువుబొట్లు ఆయన ఇరికిస్తా అంటావు.
నా తప్పు కాదు, నిలువు బొట్లు ఆయన తప్పు. ఆయనకి ఇట్టిస్తాను వీల్లేదు మరి.
ఓకే. ఈడ అంతా నిలువుబొట్లు లేవు, వాళ్ళకే అవుతుంది, నాదేముంది.
ఆడు ఇట్టిస్తా అన్నాడు.
మరి అదో కూసురు ఎదురుగా.
ఆడు ఇట్టిస్తాడు ఇక పట్టుకొని ఒకటే కొట్టారు. ఇక మీ దెబ్బలు తట్టుకోలేక నా 500 పోతే అనుకో దెబ్బ ఎవరు రాని కాలు మొక్తా నేను తీయలేదు అన్నాడు.
అబ్బా గట్లా.
అందుకే మాది అడ్డం పొట్టు గొప్ప అని చెప్తున్నా.
అబ్బో మీది గొప్పది నాయన, దేనికైనా తల ఊపుతారు.
అయితే మిత్రమా, నా శిష్యుడు ఎక్కడ పోయిండో ముందాష్టపోడాడు.
ఓకే
అరే శిష్య,
శిషా
ఒరే నడుమట్లు,
ఉన్నాడా ఇక్కడ? పిలవాలా? మళ్ళొక్కసారి కేకేయండి మరి, ఎక్కడ ఉండు ఏమో.
ఒరే శిష్య నడుమట్లు, ఏమిరా శిష్య, ఉంటే వైకుంటాం లేకపోతే ఊకుంటాం అన్నట్టు నువ్వు ఇప్పుడు ఆరో వస్తే
ఏయ్
ఏ అంటే వేదిరా?
ఎప్పుడో వచ్చినా
అయ్యా మీరు ఎంకంబొట్లు,
ఆడు నడుబొట్లు.
నేను
ఈయన నడుంబొట్ల. ఈ మధ్య కొత్తగా వచ్చినట్టుంది, నిలువుది అడ్డం కాకుండా నడిపిది కూడా ఉంది ఒకటి. అమ్మ నడిపిది ఉందంట నేను. జాగ్రత్తగా ఉండాలి నడిపిదాని తోటి, మరి అడ్డమైంది ఇది. కానీ నాయన
అరే శిష్య, ఈ రోజు మనము పెళ్లి ఎన్నెలైనా చేసుకున్న తర్వాత కానీ పిండాలు పెట్టబోతున్నా.
అదే పెట్టాలిగా, పెట్టాలి.
పిండాలేనా? వస్తావా మరి? పోదా పోదా. జై మరుద్వతి మాతాకి. బ్రాహ్మణుండ వినరా పరబ్రహ్మ
బ్రహ్మనుండ వినరా బ్రహ్మముందు
బ్రహ్మనుండ విరలా పార బ్రహ్మ బ్రహ్మ విండయుడు పరబ్రతుండవు బ్రహ్మనుండ వీరు పరమవ్రతుండరు సాగస పేతుల సోదరు వెలిగిన బ్రహ్మనుండ వీరలా పార బ్రహ్మ మెరిగి తీరా వేదము చదివిదిరా సత్య వేద వేదుడరుడా సత్తము చదివిదిరా నేను వేద శాస్త్రపరుడా. సోమము లోపల పేరు గాచిన సింహము లోపల సింహము లోపల సింహము లోపల పేరు గాచిన కనుండనే వినారా. ఏ మిత్రమా, వినవా?
ఇన్నాడయ్యా, ఇన్నాడు.
అయితే నేను ఈ దినములే పిండాలు పెట్టబోతున్నా, నువ్వు నా వెనకల్లే ఉండు.
ఇగో మీ గురువు ఏమంటుండంటే ఏడి పోయినా నేను వెనకంబడే ఉండమంటుండు. గట్లా పంతులు ఏం చెప్తా అదే చెయ్యి. ఓకే పంతులు గారు నన్ను రమ్మంటావా? మైక్ మైక్ అయ్యా పంతులు గారు మమ్మల్ని రమ్మంటావా శిష్యునితో పాటు?
రాను నన్ను అన్నాడు.
పద పద పద. చలో. ఎక్కడ మార్కెట్ నార్కా ఇంకా దాని అవతలికా?
ఇవాళ మతలమ్మ గుడికాడ ఆయన పోయిందట. పక్కన పక్కన
ఓకే.
నడురా నడురా.
పద పద పంతులు.
ఒరే శిష్య, ఏమన్నా వెనకంగా పడితే ముందర పట్టుకో.
ఇగో మీ గురువు గారి వంట పట్టుకోవా, ఊడిపోతున్నాను. ఏంటి సంచి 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 అంటే పట్టుకో. కంపు కంపు అడ్డమైన వాసన.
రాదా? అరే భవిష్య తీసుకుంటారు బయట.
బూరెలు ఏముంటదా ఈ పప్పు తిని బూరెలు తింటే కంపు కంపు అయిపోయి దోమలన్నీ పోతున్నాయి ఈడ.
అది
బాగాలేదా మీ సోపతి?
ఆయన ఓనంగా వచ్చినప్పుడు అలా నూకుడు పడుతుంది.
బాగాలేదు సోపతి. పంతులు దాదా
ఏది పడ్డా వెనక పట్టుకురా రా శిష్య,
అయ్యా మీ గురువు గారు పట్టుకోని ఆయన జారిపోతుంది మళ్ళీ.
రారా శిష్య.
పతిలి సాకలి సాకలి లచ్చమ్మానమ్మ.
నా నామంబు సముదరి ఆరాలనేవో కుమ్మా. నామంబు సముదరి ఆరాలనేవో కుమ్మా. సాకలి లచ్చమ్మందురేనను, సాకలి లచ్చమ్మందురే గనను సముదరి ఆరాలనే కుమా సాకలి సముదరి ఆరాలనేవో కుమ్మా. నా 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 మొగని అయ్యో సముదరి ఆరాలనేవో కుమ్మా. మొగని పేరు వెంకయ్య అందురు, నా మగని పేరు వెంకయ్య అందురు. సాకలి లచ్చమ్మానమ్మ నా నామంబు నా నామంబు సముదరి ఆరాలనేవో కుమ్మా.
ఆహా
ఓయమ్మా, ఇక్కడ సాకలి లచ్చమ్మ అని
చెల్లి, నీ నామధేయం ఏమిటి తల్లి? ఆహా, లచ్చి అందురా.
ఏ మిత్రమా, జనను పక్కదగో నాకేదో
అందరు
రాగాయా, నువ్వు ఆగేటట్టే లేవు.
ఈ బట్ట ముట్టుకొని
ఇప్పుడు మీ చెల్లెకి ఇట్లా పట్నం ఉంటది, ఒక ఆమె ఉండే లచ్చి 2-3 ఏళ్ళ కింద వచ్చిపోయింది ఒక ఆమె.
అవునవును,
అయ్యో ఉన్నారు, ఉంటది,
జర నీకంటే మందం ఉంది ఆమె.
అవును
ఉంటుందా?
ఉంది.
ఏదో రావంతపురం పోయింది మొన్ననే, ఆమె రాలే ఇవాళ.
అవును.
రే మిత్రమా, రే శిష్య, ఇక నువ్వు అవతల పోరా, నువ్వు అవతల పోరా, ఇక నువ్వు పోరా, ఇక పోరా.
పంతులు చూసినావా?
నేను అదే ఉన్నా డాడీ, ఈ చెరువు కట్ట పంచ బాట తగలబడ్డది.
అంటే వట్ట అది. ఆహా, చూసివా?
అరే శిష్య, నువ్వు ఏం చేయాలంటే గో అన్నిటికి రష్మికనా అవి నీకే కొడుతుందా నాకు?
సమంత, రష్మిక మజాల్.
నువ్వేం లేదు, ఆ పిట్టల కాడ పోయి సాహ సాహ అని 5 సార్లు కట్నం మాత్రం నాకే సరసగం.
5 సార్లు అంటే అయిపోతుంది మీకే.
ఇక నువ్వు ఏ భామా ఏమి రాజీ సుకుమారము
ఇగో అడ్డమైన ఆయన ఉన్నాడు అమ్మో, ఎవరికన్నా వరకు జాగ్రత్త. చౌటుప్పల ఇది అడ్డమైనది రోడ్డు, డాంబర్ రోడ్డు ఉంటది.
పూల చల్లుడు పూర్ణచంద్రుడు భూపాలి వదనము. ఏమి దీని వయ్యార సుకుమార కోలాంతములు కాంత మా.
అధిక పని పని విధముగా పట్టపిస్తున్నది వయ్యారి.
ఓ లచ్చి
పూభోని వదనంబు వికసితాబ్జముల బోలు వెలది కనులు
పోయి పోయి నీకెంత పడ్డదిలే ఈ లచ్చి.
కనులు తుండములి కనులు తుండములి కలికి అస్తములు
ఆహా
దాని
చిన్న ఆహా ఏమున్నది పంతులు?
ఏనుకున్న తొండములాగా దాని చేతులు అబ్బో.
అరే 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 ఎండిపోయింది ఎందుకు నీకు?
అరే
చెల్లి
ఇంకా వాయి బాపనాయన నీ మీద పడ్డది.
ఇటు మాట్లాడుతున్నావా అటుంటున్నావా అమ్మా?
ఒరే మిత్రమా,
నీ దిక్కే చెలి, ఇది అడ్డమైనది. ఆ బాపనాయన ఊర కంట చూస్తుండు.
అరే మిత్రమా, పొన్న పువ్వుల బోలు పొన్న పువ్వుల బోలు పొలసినో దాని బొడ్డు చూడరా.
జాగ్రత్త. నీకు పడ్డ అది రమ్యకృష్ణ లెక్క. కళ్ళు పాపిష్టి కళ్ళు.
ఆయా
చెలి నువ్వు ఎంత నిండు కట్టుకున్నా చూడు, ఎట్ట చూస్తుండు ఎక్స్రే కళ్ళు ఇవి.
పొన్న పువ్వుల బోలు పొలసినో బంగారు ఎదరదీలు ఫలతి తొందరలునో పలవముల బోలే పలవముల బోల చలి పాదములు పలవముల బోలే చలి పాదములు ఇటి సుధరిని బ్రవ్వ ఎట్టు సుజయించగెప్పుడో.
ఆ చెలి
ఏ బామమణి,
అయ్యా స్వామి బాపనయ్యా, ఎందుకయ్యా ఎవరు నువ్వు ఇట్లా వచ్చినావు?
నేనా మగోడిని?
ఒక బామనయ్య లెక్క ఒక పెద్ద మనిషి లెక్క ఉన్నావు.
నేనెందుకైతే పెద్ద మనిషి? నేను ఆడపిల్లనా?
నేను నీకు ఒక కన్న బిడ్డలా ఉన్నా.
నేను ఆడపిల్లనా? బొమ్మ రావే సుందరి రావే సుందరి. ఏ మిత్రమా,
జర రాగాలి నువ్వు. లే జర రాగాలి నువ్వు. మొత్తం ఏముంటుందా మూటల వాసన వచ్చింది.
నాగా
ఏముందా నువ్వు బాబనాయన గామపేరు ఎందుకు?
నేను కూడా స్నానం చేయక 16 రోజులు.
అంతే నా నల్ల వస్తలేదు అయ్యా, నీళ్ళు వస్తలేదు కూడా, నీళ్ళ కరువు ఎండాకాలం.
నీళ్ళు రాకపోతే చెరువులా అంటే పిండాలు పెట్టి నేను వాళ్ళు మునుగుతారు కదా, నేను కూడా మునుగుదాం అనుకొని వచ్చిన.
అబ్బా ఈమె దాంట్లోనే మునిగి మోక్షం అయితే.
సుందరి రావే నా యొక్క
నిన్ను
వాంఛగలిగను రాగదే,
ఇట్రా ఇట్రా ఇట్రా, ఈ ఆడకట్టు కట్టు ఓ కాటకుట్టాలో.
వాంఛగలిగను రాగదే, వాంఛగలిగను రాగదే వారి నాకే యజమానుని వారికి. ఏరా?
చీ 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 చీ, ఎంత అపవిత్రము, ఎంత అపవిత్రము.
నువ్వు ఎక్కడ చూస్తున్నావమ్మా?
చీ చీ చీ. చెలి, నేనేం చెప్పినా? ఎక్కే కాడ, దిగే కాడ, తొక్కే కాడ జర జాగ్రత్తగా ఉండాలి. ఈ అడ్డమైన కళ్ళు అన్న ఇలా తెరువు పోవద్దు.
ఓ పాపిస్తోడా,
ఏయ్,
నెయ్యి ముద్దలు తిని నున్నగా అయ్యి చిక చిక.
కళ్ళెట్ట పాడుపడ్డాయి.
నా కళ్ళకేం పుట్టింది రోగం?
ఆ కళ్ళు చూడు, ఆ కళ్ళు చూడు ఎట్టున్నాయో.
ఓయా,
అద్దాలు కూడా తీస్తే కానీ నీకోసం.
ఆహా.
కళ్ళ కాటిగా చూసి కడప్రమలు జల్దేవు, కాలిపోయిన కొరవి కట్టెలనుకో. పనదాసలు చూసి భ్రమ తల్లి మురిసేవు, కడపకేసిన జాజి కొమ్ము కలరనుకో. వెత్తు కుశమును చూసి వెరివయ్యి మురిసేవు, గణవేరి అవి తాటి కాయలనుకో.
ఏ భామా కుమారి, లచ్చి లచ్చి వచ్చేను.